యేసుక్రీస్తుల మీదకి నా వందనాలు. ఇదిన వాక్యపరిచయ నిమిత్తం అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము యాభై ఒకటి వచనం చదువుకుందాము. ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోబడిని వారులారా, మీ పితరులే మీరు ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ జిఎఫ్ఐ సహవాసం, ఆత్మీయ సహవాసం సుమారు నూట ముప్పై సంఘాలు కలిగి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో పరిచర్య చేస్తున్న సహవాసం, చెన్నైలోను కర్ణాటకలోను పరిచర్య కలిగి ముందుకు సాగుతున్న సహవాసము మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా శాంతినగర్ ఆరవ వీధి, డైకస్ రోడ్, నెల్లూరులో ఉన్నటువంటి Gideon Mission Church జిఎంసి వారు మీకు ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నారు. జిఎఫ్ఐ వారు మరియు జిఎంసి వారు మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నారు. దేవుని స్తోత్రం. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మీ ప్రార్థనా మనవులు దయచేసి మాకు తెలియజేయండి. మీలో ఎటువంటి అనారోగ్యాలు ఉన్నా కానీ, బలహీనతలు ఉన్నా కానీ మీరు మాకు తెలియజేయండి, ప్రార్థిస్తాం. ప్రభు స్వస్థపరుస్తాడు. స్వస్థపరచు యెహోవా, యెహోవా రాఫా. కాబట్టి మా మీ ప్రార్థనా విషయాలు తెలి మాకు తెలియజేసే విషయంలో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఏమనుకుంటారో ఏంటని కాదు, మీ విషయాలని మీరు తెలియజేసినట్టయితే మీకోసం ప్రార్థన చేస్తాను. నా రెండు నంబర్లు ఉన్నాయి, ఒకటి ఐడియా నంబరు, ఒకటి జియో నంబర్. జియో నంబర్ దాన్ని కొద్దిగా మార్చుకున్నా నేను, దాన్ని పోర్టబిలిటీ చేసుకొని ఎయిర్టెల్లో మారాను. నా రెండు నంబర్లు ఉన్నాయి. అంతేకాకుండా అవి రెండు వాట్సాప్ నంబర్లు. అంతేకాకుండా ఈమెయిల్ ఐడి ఉంది, G F I H M I two thousand fifteen at Gmail dot com. G F I అంటే గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్, హెచ్ఎంఐ అంటే మన ప్రోగ్రాం పేరే, అదగా he must increase అనేటువంటి program two thousand fifteen at Gmail dot com. కాబట్టి ప్రార్థన మనవులు పంపించండి. వారం మధ్యలో అవకాశం దొరికినప్పుడు మీకు ప్రా మీ కొరకు ప్రార్థించడానికి, అంతేకాకుండా ఫోన్లో మీ కొరకు ప్రార్థన చేయడానికి, గ్రూపులో మా ఫెలోషిప్ యొక్క పాస్టర్స్ గ్రూపు లేకపోతే విశ్వాసుల యొక్క గ్రూపుల్లో మీ ప్రేయర్ రిక్వెస్ట్లు పెట్టి ప్రార్థన చేయించడానికి అది అవకాశంగా మారుతుంది. కాబట్టి ఈరోజే కాంటాక్ట్ చేయండి. కొంతమంది టీవీ సెట్ల ద్వారా కాంటాక్ట్ చేస్తున్న వారు ఉన్నారు, యూట్యూబ్ ద్వారా కాంటాక్ట్ చేస్తున్న వారు ఉన్నారు. యూట్యూబ్ ద్వారా చూసేటువంటి వాళ్ళు దయచేసి ఆ కామెంట్ సెక్షన్లో కామెంట్లు పెట్టండి. ప్రైజ్ లార్డ్ అనో, దేవుని స్తోత్రం అనో, హల్లెలూయానో, పలాని వాక్యానికి మీరు ఇచ్చిన వివరణ కరెక్ట్గా లేదండి అనో, లేకపోతే పలాని ఇన్ఫర్మేషన్ చెప్పారు అది కరెక్ట్ కాదని ఏదో ఒకటి మీరు తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రేపు జరగబోయేటువంటి ప్రాముఖ్యమైన ఒక మీటింగ్ ఇది. ఇంకా చెప్పాలంటే ఈ రివైవల్ మీటింగ్స్ యొక్క annual meeting, anniversary meeting, first anniversary meeting అనగా గత పన్నెండు నెలలుగా ఉజ్జీవ కూడికలు జరుపుతున్నాం. వ్యయ ప్రయాసలు కోర్చి ప్రభు అనుగ్రహించిన వనరులను వినియోగిస్తూ ఇలా కూడిక జరపడానికి ప్రభు సాయం చేస్తున్నాడు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. రేపు అనగా ఆదివారం మీరు చర్చిలకి, మీ స్థానిక మందిరాలకు వెళ్ళండి, వాక్యం వినండి, ఆత్మీయంగా బలపడండి, ఇంటికి వచ్చి బాగా తినండి, చికెను మటను ఏదో ఒకటి తినేసేయండి దేవుడు మీకు అనుగ్రహించిన వనరులు బట్టి. తర్వాత కొద్దిగా రెస్ట్ తీసుకోండి, తర్వాత కొద్దిగా ప్రార్థన చేసుకొని మీటింగ్కి రావాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. మీటింగ్లో ఆత్మ సంబంధమైన భోజనము, భౌతికమైన అల్పాహారం మీకు అందించబడతాయి. మీరు మీ స్నేహితులకి ఇన్ఫామ్ చేసి తీసుకుని రావాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. ఈ కూడికలో పాస్టర్ ఎం ప్రతాప్ కుమార్ గారు మరియు నేను వాక్య పరిచయం చేయబోతున్నాం. బ్రదర్ షాలేం రాజు గారు, బ్రదర్ జయపాల్ గారు, బ్రదర్ కె సావియో సాబు గారు, అంతేకాకుండా పాస్టర్ డి విజయరత్నం గారు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఈ సమయంలో మనము దేవుని మాటలు విందాం. నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. నిన్న మనం ఆలోచించిన విషయాలు the dwelling place of God, దేవుని యొక్క నివాస స్థలం ఉందా? ఇప్పుడుంటే ఎక్కడుంది దేవుని నివాస స్థలము? ఈ మందిరాన్ని గురించి కన్స్ట్రక్షన్ విషయంలో ఇష్యూస్ దగ్గర స్టెఫను గారు చేస్తున్న ప్రసంగంలో దావీదు కట్టాలనుకున్నాడు, దావీదు కట్టలేకపోయాడు. ఎందుకు కట్టలేకపోయాడు ప్రస్తావన తీసుకొని రాలేదు. అంటే స్టెఫన్కి తెలియదని కాదు, ఎందుకో మరి స్టెఫన్ అలా చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. సొలొమోను కాలంలో మందిరం కట్టబడింది, ప్రత్యక్ష గుడారం ప్రస్తావన తీసుకువచ్చాడు. ప్రత్యక్షపు గుడారపు ముందు దానికి ఉన్నటువంటి పరిస్థితులు తెలియజేశాడు.
తర్వాత ఆ ప్రత్యక్ష గుడారము, దేవాలయ మందిరం ఇవన్నీ ప్రస్తావిస్తూ వచ్చాడు. ఈ చోటును పాడు చేసి యేసు వేరొకటి ఏదో చేస్తాడని మీరు ఏదో అంటున్నారు. ధర్మశాస్త్రానికి, దేవాలయానికి, దేశానికి నేనెంత ప్రాముఖ్యతనిస్తున్నానో ప్రతి యూదుడు ధర్మశాస్త్రానికి ప్రాముఖ్యతనిస్తాడు, వాళ్ళ దేశానికి ప్రాధాన్యత ఇస్తాడు. అంతేకాకుండా వాళ్ళ యొక్క దేశం, వాళ్ళ దేశము, ధర్మశాస్త్రము, ఈ మూడు విషయాలకి, వాళ్ళ దేవాలయం, వాళ్ళ టెంపుల్, దేవాలయం అంటే వాళ్ళకి ప్రాణం. వీటి విషయంలో ఎవరైనా అభ్యంతరం వ్యక్తం చేసినా, ఎవరైనా సెంటిమెంట్లు అయితే వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతీసినట్లుగా ప్రవర్తిస్తే వాళ్ళు ఊరుకోరు. టెంపుల్ is important. దేవాలయం, సొలొమోను దేవాలయం, జెరుబ్బాబెలు దేవాలయం, లేకపోతే హేరోదు దేవాలయం, ఇలాగా చెప్పబడుతున్నట్టు దేవాలయం. డెబ్బయో సంవత్సరంలో నాశనం అయినట్టు దేవాలయం, అప్పటి నుంచి అలాగే శిథిలావస్థలో ఉన్నట్టు దేవాలయం. తర్వాత ధర్మశాస్త్రం అంటారా, ఆరు వందల పదమూడు ఆజ్ఞలు కలిగి, పది ప్రాముఖ్యమైన ఆజ్ఞలు కలిగి, ఐదు పుస్తకాలు కలిగినటువంటి ఒక ఐదు పుస్తకాల సమాహారం ధర్మశాస్త్రం అంటే it's a Bible of Jews, it's a Bible of Israel people. అంటే మిగతాది బైబిల్ కాదా? మిగతా అరవై ఐదు పుస్తకాలు బైబిల్ కాదా? అరవై ఒక్క పుస్తకాలు బైబిల్ కాదా అని అడగొద్దు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని నివాసము, దేవుడు నివసిస్తాడు, దేవుడు ఉంటాడు. ఉండడాన్నే నివసించడం అంటారు, దాన్నే కాపురం ఉండడం అంటారు. ఒకటి, దేవుడు వినయము గల వారి దగ్గర, దీన మనసు గల వారి దగ్గర ఉంటాను, వసిస్తాను. వసించడం అంటే నివసించడం. అంటే వినయము గల వారి దగ్గర, దీన మనసు గల వారి దగ్గర దేవుడు ఎందుకు ఉంటాడు? వాళ్ళని ఆయన ఇష్టపడుతున్నాడు కాబట్టి వాళ్ళ మధ్యలో ఉన్నాడు. మనకిష్టమైన వాళ్ళ దగ్గర మనం ఉండాలని ఇష్టపడతాం. అమెరికా దేశం అంటే ఇష్టం కాబట్టి మనకు మంచి ఫుడ్డు, మంచి ధనము, మంచి అన్నీ ఉన్నాయి కాబట్టి అమెరికాలో ఉండాలండి అని ఆశపడతారు. నన్ను బాగా చూసుకుంటారండి పలానా ఊర్లో, లేకపోతే పలానోడు చూసుకుంటారు కాబట్టి నేను అక్కడికే వెళ్ళిపోయి ఉంటాను అనుకునే వాళ్ళు ఉన్నారు. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు ఇశ్రాయేలు ప్రజలకి యొక్క లేకపోతే వాళ్ళలో అందరూ వినయం కలిగిన వాళ్ళు కాదు, అందరూ దీన మనసు కలిగిన వాళ్ళు కాదు, కొందరు అహంకారులు కూడా ఉన్నారు. అందరిలో అన్ని చోట్ల కూడా అహంకారులు ఉన్నారు, దీన మనసు కలిగిన వాళ్ళు ఉన్నారు, అహంకారపూరితమైనటువంటి మనసు కలిగిన వాళ్ళు ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచించినట్టు మాట ఏంటంటే, దైవ నివాసము ఇట్టి వాళ్ళ మధ్యలో, దేవుడు వాళ్ళ మధ్యలోనే శాశ్వతంగా ఉంటాడనే ఉద్దేశంతో కాదు, ఆయన సాన్నిధ్యాన్ని తనకు వారికి అనుగ్రహిస్తాడు. He will bless them with his presence. నేను నీకు తోడుగా ఉంటానని చెప్పాడు, నేను మీతో సదాకాలం ఉంటానని చెప్పాడు, నేను మిమ్మల్ని విడువను ఎడబాయనని చెప్పాడు. దేవుని యొక్క వాగ్దానాలు చూడండి. రెండోది, దేవుని నివాసము ఎక్కడ ఉంది అని మనం ఆలోచించామంటే గాఢాంధకారంలో ఉందట. అంటే మనిషికి అర్థం కాని స్థలములో, గాఢమైనటువంటి చీకటి ఉన్న స్థలములో, గాఢమైన వెలుతురు ఉన్న స్థలంలో, ఆశ్చర్యకరమైన వెలుగు ఉన్న స్థలములో అని కాదు, గాఢాంధకారములో కూడా దేవుడు ఉండగలడు. ఎందుకు అంటే మనం నిన్న మనం చెప్పుకున్నాం, దేవునికి వెలుగు చీకటి ఏకరీతిగా ఉన్నాయి. దేవునికి కాలము కాలాతీత స్థలము లేకపోతే సమయం, కాలాతీత అనుభవం రెండు ఒకటిలాగే ఉన్నాయి. మనకు తేడాలు, మనకు రాత్రి పగలు తేడాలు ఉన్నాయి, కానీ దేవునికి తేడాలు లేవు. మనకు ప్రతిదీ తేడాలే. స్త్రీలు పురుషులనే తేడా, డబ్బున్నోళ్ళు డబ్బులు లేనోళ్ళు అనే తేడా, నల్లటోళ్ళు తెల్లటోళ్ళు అనే తేడా, హై క్యాస్ట్ లో క్యాస్ట్ అనే తేడా లేవా? ఎన్ని తేడాలు ఉన్నాయి మనకు. కానీ దేవుడు అలా చూసేవాడు కాదు. దేవుడు అందరినీ సమానంగా చూస్తాడు. ఆయన పక్షపాతి కాని దేవుడు. మూడోది, దేవుడు మన మధ్యలో ఉంటాడు. మన మధ్య అంటే తాగుబోతుల మధ్యలోనా? మన మధ్య అంటే ఎవరు? జూదగాళ్ళ మధ్యలోనా? ఎవరి దగ్గర ఉంటాడు? ఎవరి మధ్యలో ఉంటాడు? తన నామములో కూడుకొను వారి మధ్యలో. ఇద్దరు ముగ్గురు తన నామంలో కూడుకున్నా, లేదా నలుగురు ఐదుగురు ఆయన నామంలో కూడుకున్నా, వంద మంది రెండు వందల మంది ఆయన నామంలో కూడుకున్నా, లక్ష మంది రెండు లక్షల మంది ఆయన నామంలో కూడుకున్నా, వాళ్ళ మధ్యలో ఉంటాడు కదా. దేవుని బిడ్డలందరూ ఒక చోట పోయినప్పుడు దేవుడు అక్కడ ప్రత్యక్షమవుతున్నాడు. ఇశ్రాయేలు చేయు స్తుతుల మీద ఆయన ఆసీనుడై ఉన్నాడు. ఆయన ఉంటాడు, ఆయన నివసిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఎక్కడుంటాడు? దేవుడు అన్ని చోట్ల ఉంటాడు, కానీ అన్ని చోట్ల ఉండడు. ఇదేంటంటే అన్ని చోట్ల ఉంటాడు, అన్ని చోట్ల ఉండడు, ఏంటిది? అన్ని చోట్ల ఉన్న ఉన్నప్పటికీ, ఉండగలిగినప్పటికీ, ఉండగలిగిన స్వభావం ఉన్నప్పటికీ, సర్వవ్యాపకుడైనప్పటికీ కూడా, ఓమ్ని ప్రజెంట్ అయినప్పటికీ కూడా అన్నిటిలో ఉండేవాడు కాదు.
ఈ బైబిల్ అట్టలోనో, ఈ షర్టులోనో, ఈ ఫోన్లోనూ, ఈ పెన్నులోనూ ఇలా ఉండేవాడు కాదు. దాన్ని ప్యాంథీజం అన్నారు. అది ప్రమాదకరమైన బోధ. అది విగ్రహారాధనలోకి ప్రజలను నడిపించింది. ఈ రాయిలో దేవుడు ఉన్నాడండి అని అన్నప్పుడు రాయిని మొక్కాల్సి వస్తుంది. రాయిలో దేవుడు ఉన్నాడు అన్నప్పుడు రాయిలో దేవుడిని చూసి వాళ్ళు మాట్లాడడం లేదు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, దేవుడు గాఢాంధకారంలోనే కాదు, ఆయన కూడుకున్న చోట, పరిశుద్ధులు కూడుకున్న చోట. ఇరవై ఒకటో అధ్యాయంలో ప్రకటన గ్రంథంలో మనం ఆలోచించాం, దైవ నివాసము మనుషులతో కూడా ఉన్నది. దేవాలయం ఎక్కడుందని పరలోకంలో ఎతికాడు ఆ భక్తుడు యోహాను, కానీ దేవాలయం కనబడలేదు. దేవుని నివాసం ఎక్కడుంది? మనుషులతో. దేవుని రాజ్యములో ప్రవేశించినటువంటి దేవుని మనుషులతో దేవుని నివాసం ఉంటుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, నా బ్రదర్, నా సహోదరుడా ఫిలేమోను, నువ్వు ఓనేసిము ఇద్దరు కలిసి ఉండాలి అనే దేవుని చిత్తమేమో. లాంగ్ రిలేషన్ కలిగి లాంగ్ జర్నీ చేస్తూ ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమేమో. అందుకోసమే మీ ఇద్దరు మీ ఇద్దరి మధ్యలో లిటిల్ గ్యాప్ వచ్చింది, మీ ఇద్దరి మధ్యలో కాస్త సెపరేషన్ వచ్చింది. అతడు నిన్ను కొంతకాలం ఎడబాసినేమో, కొంతకాలం ఎడబాస్తాడు, కానీ అతడు నీతో ఎల్లప్పుడూ ఉంటాడు. ఇంతకుముందు నిష్ప్రయోజకుడు కనుక వెళ్ళిపోయాడు, ఇప్పుడు ప్రయోజకుడు కనుక తిరిగి వచ్చి నీతో ఉంటాడు. మరణము తర్వాత మనుషులు చిన్న గ్యాప్లో ఉంటారు. చిన్న గ్యాప్ అంటే ఎక్కడ గ్యాప్ అని అడగొద్దు. నా తల్లిదండ్రులు ఇద్దరు వారు ప్రభు సన్నిధిలో ఉన్నారు. వాళ్ళు ఎక్కడున్నారు అంటే విశ్రాంతిలో ఉన్నారు. విశ్రాంతి ప్రభు సన్నిధి కాదా? విశ్రాంతి అనబడిన అనుభవము ఆ స్థితిలో కూడా, ఆ చోటు కూడా దేవుడు ఉండగలడు. అది పారదైసనో లేకపోతే ఇలా రకరకాలుగా చెప్తున్నారు, మనం వాటిలోకి వెళ్ళడం లేదు. వాళ్ళు విశ్రాంతిలో ఉన్నారు. రేపు న్యాయపీఠం మీద తీసుకొని రాబడతారు. తర్వాత నిత్యత్వంలోనో నిత్యత్వంలోని నరకంలోనో లేకపోతే పరలోకంలోనో ఉంటారు. వాళ్ళు ఉన్నారు, ఈ లోకాన్ని విడిచిపెట్టారు, వెళ్ళిపోయారు, అతిథులుగా ఉన్నారు. మనం కూడా అతిథులుగా ఉంటాం, ఈ లోకాన్ని విడిచిపెట్టిపోతాం. ఎందుకు చెప్తున్నానంటే, ఇంతకుముందు మనుషులు కాని వాళ్ళని మనుషులని, తన ప్రజలు కాని వారిని తన ప్రజలని, వారికి దేవుడై ఉంటాను అని చెప్పిన దేవుడు, దైవ నివాసము నా నివాసము మనుషుల మధ్యలో ఉంది. శరీరమును వదిలిపెట్టి వచ్చి మహిమ దేహాలు కలిగి ఉన్న మనుషుల మధ్యలో తన నివాసం ఉందని చెప్పాడు. అనగా మహిమలోకములో పరలోకములో తన నివాస స్థలం ఉందని దేవుడు చెప్పుకునే విధానం అది. దాన్ని బట్టి మనం అలా అర్థం చేసుకోవచ్చు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రండి మనం దేవుని మాటలు విందాం. మన ధ్యానం నిమిత్తమై for our today's morning this episode's meditation, let us turn to book of Acts seventh chapter verse fifty one.
ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యములకు లోబడి లోబడిన వారులారా, మీ పితరుల వలె మీరు ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు.
స్తోత్రం. టీపీటీ అనగా the passion translation అనేటువంటి బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలోంచి నేను చదువుతున్నాను. ఏడో అధ్యాయము యాభై ఒకటో వచనం. Why would you be so stubborn as to close your hearts and your ears to me? దేవుడు నేను నివసించను అని చెప్పిన దేవుడు, హస్తకృత ఆలయములో నివసించనని చెప్పిన మహోన్నతుడు ఇప్పుడు మళ్ళీ ప్రశ్నిస్తున్నాడు, మీరెందుకు ఇంత స్టబన్గా, ఇంత మొండిగా, మూర్ఖంగా, మొరటుగా ఉంటున్నారు? మీ హృదయములు మీ యొక్క చెవులు మూయబడినట్లుగా ఇలా ఎందుకు ఉంటున్నారు అని ప్రశ్న. You are always opposing the Holy Spirit like your fathers, forefathers. మీరు సరే, మీ తాతోళ్ళు మీ పూర్వీకులు తక్కువ వాళ్ళేం కాదు, వాళ్ళు ఎదిరించారు. ఇది మనం చదువుకున్న వాక్యం. వాడుక భాషలో మనం చదువుకుందాం. ఏడో అధ్యాయము యాభై ఒకటో వచనం.
స్టెఫను ఉపన్యాసం సాగిస్తూ, మూర్ఖులారా, మీ హృదయములు యూదులు కాని వాళ్ళ హృదయముల వలె ఉన్నాయి. మీ చెవులు దైవ సందేశాన్ని వినటానికి నిరాకరిస్తున్నాయి. మీరు మీ పూర్వీకులు పూర్వీకులు ప్రవర్తించినట్లు ప్రవర్తిస్తున్నారు. వాళ్ళ వలె మీరు కూడా అన్ని వేళలా పవిత్రాత్మను తృణీకరించారు.
You stiff necked and uncircumcised heathen in heart and ears. హృదయాలలోనూ చెవులలోనూ అన్ని జనుల్లాగున్నారు. సున్నతి అనే అనుభవం కలిగినప్పటికీ సున్నతి లేని వారిగా, హృదయ సున్నతి లేని వారిగా ఉన్నవారలారా. ఇది మన ఫెరార్ ఫెంటన్ అనేటువంటి తర్జుమా నుంచి నేను చదువుతున్నాను. అక్కడ ఏమని చెప్తున్నాడు? తన ప్రసంగం యొక్క ఇంచుమించు కంక్లూజన్కి వచ్చాడు, లాస్ట్ మూమెంట్లోకి వచ్చేసాడు. You stiff necked, స్టిఫ్గా ఉన్న నెక్, వంచబడని మెడ కలిగిన వాడు. మెడ వంచబడితే కాడి వంచబడుతుంది. నువ్వు మెడ వంచలేదా? కాడి వంచబడదు. మెడ వంచబ వంచబడలేదు అంటే దాని అర్థం ఏదో సమస్య ఉందని అర్థం. స్పాండిలైటిస్ వచ్చిన వాళ్ళు ఆ బెల్ట్ వేసుకున్నారు, వాళ్ళు మనలాగా మెడ దించడం, మెడ తిప్పడం చేయలేరు.
కొన్ని ఆఫ్రికన్ ట్రైబ్స్లో ఈ మెడంతా సాగడానికి, పొడువుగా పెరగడానికి ఏవో అవి ఇవి మెటాలిక్ రింగ్స్ ఇవి వేస్తుంటారు. స్తోత్రం. ఎందుకు చెప్తున్నా అంటే స్టిఫ్ నెక్డ్గా, you are always in opposi in opposition to the Holy Spirit. మీరు ఎప్పుడు పరిశుద్ధాత్మను వ్యతిరేకిస్తుంటారు. As your forefathers were so you are. మీ పూర్వీకులు ఎలాగో, మీ పితరులు ఎలాగో మీరు కూడా అలాగే ఉన్నారు. మీరు కూడా అలాగే ఉన్నారు. మేము షాక్ అయిపోయామని కాదు, నేను ఆశ్చర్యపోతున్నానని కాదు. వాళ్ళ బుద్ధులే మీకు వచ్చాయి, వాళ్ళు చేసినట్టుగానే మీరు చేస్తున్నారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో కూడా అదే, మీ పితరులు ప్రవక్తలను చంపారు అని రాయబడింది. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆత్మకు విరోధమైనటువంటి కార్యాలు మన title. The things that are opposite to the Spirit of God. ఆత్మకు విరోధమైన కార్యాలు అంటే పరిశుద్ధ ఆత్మకు విరోధమైన కార్యాలు. ఆత్మకు విరోధమైన కార్యాలు అంటే మానవుని యొక్క ఆత్మకు విరోధమైన కార్యాలు కాదండి, పరిశుద్ధాత్మకు విరోధమైన కార్యాలు. అనగా ఆత్మకు అనుకూలమైన కార్యాలు ఉన్నాయి, ఆత్మకు విరోధమైన కార్యాలు ఉన్నాయి, ప్రతికూలమైన కార్యాలు ఉన్నాయి. పరిశుద్ధాత్మను ఎదిరిస్తున్నారు. పరిశుద్ధాత్మను మీరు ఎదిరిస్తున్నారు. మీ పితరులు అప్పట్లో ఎదిరించారు. అనగా ఓల్డ్ జనరేషన్ ఎదిరిస్తుంది, న్యూ జనరేషన్ ఎదిరిస్తుంది. ఆనాటి తరం వ్యతిరేకించింది, ఆధునిక తరం వ్యతిరేకించింది. ఇప్పుడు వ్యతిరేకించడం లేదా? ఎవరు? పరిశుద్ధాత్మను వ్యతిరేకిస్తున్నారు. పరిశుద్ధాత్మను వ్యతిరేకించడం అంటే దేవుని వ్యతిరేకించడం. పరిశుద్ధాత్ముడు దేవుడు, ప్రభువు ఆత్మై ఉన్నాడు. ప్రభువే ఆత్మ, ఆత్మే ప్రభువు, ఆత్మదేవుడు పరిశుద్ధాత్ముడు. ఆత్మదేవునికి విరోధమైన కార్యాలు ఏమైనా ఉన్నాయా? మనకు విరోధమైన కార్యాలు ఏమైనా ఉన్నాయా? నా పక్కగా వచ్చి ఒక వ్యక్తి, నా ఎదురుగా ఒక వ్యక్తి వచ్చి స్మోక్ చేసి అని నా మీద ఊతున్నాడు అనుకోండి, చాలా కష్టంగా ఉంటుంది నాకు. ఎందుకంటే నాకు స్మోక్ అలవాట్లేదు. అది విరోధమైన కార్యం, అది మర్యాద లేనటువంటి ఒక కార్యం, ఇబ్బంది పెట్టిన కార్యం. పరిశుద్ధాత్మను ఇబ్బంది పెట్టే కార్యాలు చేసే ప్రజలున్నారు. మేం కాదులేండి, వేరే వాళ్ళ గురించి అని మీరు అనుకుంటారేమో. నెల్లూరు వాళ్ళ గురించి కాదు బ్రదరు పాస్టర్ గారు చెప్పేది, బయట వాళ్ళ గురించి చెప్తున్నాడు, బయట తిరుగుతున్నాడు కదా అని అనుకుంటారేమో. మనందరం ఒకేలాగా ఉన్నాము. మనకు తెలియకుండా తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించుము. మనం వితౌట్ నోయింగ్ చేస్తున్నాము. మన పాయింట్, మనం కొన్ని విషయాలు, నాలుగు విషయాలు మీకు ఆలోచి జ్ఞాపకం చేస్తాను. ఒకటి, దేవునికి విరోధమైన కార్యాలు, పరిశుద్ధాత్మకు విరోధమైన కార్యాలు, ఆయన్ను ఎదిరించడం, రెసిస్ట్ చేయడం, ఆయన్ని ఎదుర్కోవడం. పిల్లలు, యవనస్తులు ఒక పన్నెండు పదమూడు సంవత్సరాలు టీనేజ్లోకి ఎంటర్ అయిన తర్వాత, అప్పటిదాకా మా పిల్లోడు మంచోడండి, మా అబ్బాయి మంచిదండి, మా పాప మంచిది అన్నోళ్ళు, ఈ అమ్మాయి పెద్ద అయిపోతుంది, ఈ అబ్బాయి పెద్దోడు అయిపోతుంది, ఎదిరిస్తున్నారు. తండ్రి తల్లి ఏదని చెప్తే, అమ్మ ఆడికి పోయి రాపో, లేకపోతే పని చేసుకుని రాపో, షాప్కి వెళ్ళేసిరా అంటే, ఓ మీకేం తెలుసు అని తిరగబడుతున్నారు. వాళ్ళు మెల్లగా తిరుగుబాటు స్వభావం పెరుగుతుంది. ఎక్కడి నుంచి వచ్చింది ఇది? వాళ్ళ స్వభావమే, వాళ్ళలో ఉన్నటువంటి అణగారిన స్వభావమే బయట నేర్చుకుంటున్నారు. ఈ వయసు వచ్చింది కాబట్టి, ఇంత వయసు వచ్చింది కాబట్టి వాళ్ళు చెప్పింది అనేక ఎన్నిటికీ గంగిరెద్దులాగా తల ఊపాలా ఏంటి? నో. తల్లి అడుగుతుంది ఒక బిడ్డని, అమ్మా చదువుకోమ్మా చదువుకోమ్మా. బావు నాకు తెలియదా ఏంటి, ఏం చెప్తున్నావు నువ్వు నాకు, పోమా నువ్వు చదువుకోమని చెప్పేది. తల్లి మంచి విషయం చెప్పింది. ఈ అమ్మాయి ఇరవై నాలుగు గంటలు ఫోన్లో ఉంది. అమ్మాయి అబ్బాయి ఎవరైనా కానివ్వండి, ఎదిరించే స్వభావము, ఆ ఎదిరించే స్వభావాన్ని ఆస్వాదించరు ఎవరు. పోనీ నా కూతురు నన్ను బాగా తిట్టింది, నా కుమారుడు నన్ను బాగా తిట్టాడని ఏ తల్లిదండ్రులు సంతోషపడరు. అరే వాళ్ళ మంచి కోసం చెప్తే వాళ్ళు అర్థం చేసుకోవడం లేదేంటి? ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లల్ని కని పెంచి పెద్దవారుగా చేసి ఉన్నాను, వారు నా మీద తిరగబడి ఉన్నారు. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయంలో మాటలు చెప్పాను నేను. నా మీద తిరగబడ్డారు. తిరగబడ్డం లేదా? పరలోకమందున్న తండ్రికి విరోధంగా మనం మాట్లాడడం లేదా? ఆయన చిత్తానికి వ్యతిరేకంగా ప్రవర్తించడం లేదా? చేయడం లేదా? ఒకటి ఎదురించడం, రెసిస్టింగ్, అడ్డుకోవడం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై.
కాబట్టి నేను మీకు చెప్పినదేమనగా,
యేసు మనతో చెప్పినదేమనగా, యేసు ఆనాటి ప్రజలతో చెప్పినదేమనగా,
మనుషులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమింపబడును.
మనుషులు చేసు ప్రతి పాపం, ప్రతి పాపం, every sin and every abusing, లేకపోతే ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడడం, దూషించడం, బ్లాస్ఫమీ అని అన్నారు, దేవదోష.
కానీ ఆత్మ విషయమై దూషణకు పాపక్షమాపణ లేదు.
ఆత్మ విషయమై, ఆత్మ అంటే ఆత్మ, మనుషాత్మ. ఆత్మ అన్న చోటల్లో మళ్ళీ రెండు ఆలోచించుకోవాలి. మనుషాత్మ, దేవుని ఆత్మ. మనుషాత్మ లేకపోతే మహిమాత్మ.
ఇక్కడ మనం ఆలోచించాల్సింది అది దేవుని ఆత్మను గురించి మాట్లాడాడు.
మనుష్య కుమారునికి విరోధంగా మాట్లాడువానికి పాపక్షమాపణ కలుగుదు కానీ పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను
ఈ యుగమందైనను వచ్చే సంవత్సరంలో లేకపోతే నెక్స్ట్ జనరేషన్, నెక్స్ట్ లైఫ్లో అని కాదు, మళ్ళీ నెక్స్ట్ లైఫ్ ఉందంటున్నాడు, పునర్జన్మ ఉందంటున్నాడు అని నేను చెప్పడం లేదు. ఈ యుగము తర్వాత మరో యుగం వస్తుంది, ఈ మట్టి యుగం తర్వాత మహిమ యుగం వస్తుంది. అప్పుడు పాప క్షమాపణ దొరకదు.
పాపక్షమాపణ లేదు.
ఎవరికి? ఒకటి దూషించిన వారికి, విరోధంగా మాట్లాడిన వారికి. ఒక ఆఫీసులో ఒక ఆఫీసర్ని, ఒక లీడర్ని ఎదుర్కొన్న వ్యక్తిని, ఆయన మీద తిరుగుబాటు చేసిన వ్యక్తిని ఆఫీసులో ఉంచరు, అతన్ని తీసేస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై వచనం, అక్కడ రాయబడిన మాట, పరిశుద్ధాత్మను,
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి.
దేవుని యొక్క పరిశుద్ధాత్మను, దేవుడు యెహోవా దేవుని యొక్క ఆత్మను, పరిశుద్ధమైన ఆత్మను దుఃఖపరచకుడి. Don't grieve the Holy Spirit.
విమోచన దినం వరకు
చాలే అండి. దేవుని ఆత్మకు సంతోషాన్ని కలుగు చేయండి, ఆనందాన్ని కలుగు చేయండి, ఆవేదన కలుగు చేయొద్దు. వెనకంజ వేసినలా వానిలో నా ఆత్మకు సంతోషం ఉండదు అని హెబ్రీ పత్రిక పదో అధ్యాయంలో రాయబడింది. స్తోత్రం, హల్లెలూయా. యెషయా గ్రంథం అరవై మూడో అధ్యాయం పదో వచనంలో మనం గమనించినట్లయితే,
ఆయనను వారు తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను దుఃఖింపచేయగా
వారు తిరుగుబాటు చేసి పరిశుద్ధాత్మను దుఃఖింపచేశారు అని రాయబడింది. చూడాల్సిన అవసరం లేదండి. ఏం చేస్తున్నారు ప్రజలు? మన మధ్యలో సంచరిస్తున్నటువంటి ఇది పరిశుద్ధాత్మ కాలము అని బైబిల్ పండితులు కొంతమంది చెప్తున్నట్టుగా ఉన్నటువంటి ఈ కాలంలో పరిశుద్ధాత్మను ఎదురిస్తూ, పరిశుద్ధాత్మను దూషిస్తూ, పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడుతూ, పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తూ, చివరిగా ఒక మాట చెప్తాను. మొదటి తెస్సలోనిక పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం,
ఆత్మ ఆర్పకుడి.
ఆత్మను ఆర్పకుడి. ఏంటిది? బర్త్డే క్యాండిల్ని ఊపేసి ఆర్పేసినట్లుగా. Don't quench the Holy Spirit. పరిశుద్ధాత్మ అగ్నిని ఆర్పివేయొద్దు, ఆర్పివేసుకోవద్దు. ఆయన దేదీప్యమానంగా మనలో మండుతూ ఉంటాడు. దేవుని స్తోత్రం. నా మాటలేని ఇక్కడ ముగిస్తున్నాను. కాబట్టి ఆయనకు ఆత్మకు విరోధమైన కార్యాలు చేయకుండా ఆత్మకు ఇష్టమైన సంగతులు చేస్తూ, పరిశుద్ధాత్మకు దేవునికి ఇష్టమైన సంగతులు చేస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.